వినాయక విగ్రహ ఏర్పాటుకు తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలన్న పాకాల సిఐ సుదర్శన్ ప్రసాద్. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గ పాకాల మండలం పాకాల తహసీల్దార్ కార్యాలయంలో వివిధ శాఖల అధికారులు, సచివాలయ సిబ్బందితో పాకాల తహసీల్దార్ సంతోష్ సాయి మరియు సిఐ సుదర్శన్ ప్రసాద్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పాకాల సిఐ సుదర్శన్ ప్రసాద్, తహసీల్దార్ సంతోష్ సాయిలు మాట్లాడుతూ వినాయక చవితి పండుగ సందర్భంగా పాకాల మండల పరిధిలోని గ్రామాలు, పట్టణ వీధుల్లో వినాయక విగ్రహాలు ఏర్పాటు చేయాలనుకున్న వారు తప్పనిసరిగా పోలీసుల, రెవెన్యూ శాఖ అనుమతులు తీసుకోవాలని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు వినాయక విగ్రహాల ఏర్పాటుల అనుమతుల కొరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. వినాయక విగ్రహం ఏర్పాటు నుంచి నిమజ్జనం వరకు ఎలాంటి అవాంఛనీయమైన సంఘటనలు చోటు చేసుకోకుండా ఉత్సవ కమిటీ వారు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి విగ్రహాలని వినియోగించాలని, అలాగే టపాసులు పేల్చరాదని, డీజే సౌండ్లు వినియోగించరాదని ఈ సందర్భంగా తెలియజేశారు. రాత్రిపూట తప్పనిసరిగా ఒక్కరు లేదా ఇద్దరు వ్యక్తులు మండపం నందు బస చేయాలని తెలియజేశారు. పై నిబంధనలను ప్రజలు మరియు ఉత్సవ కమిటీ వారు ఖచ్చితంగా పాటించాలని, ఈ నిబంధనలను ఉల్లంఘించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఉత్సవ సమయంలో సందర్భానుసారంగా కేటాయించిన village police officer, nodal officer వారు చెప్పిన సూచనలను తప్పకుండా పాటించాలని తెలిపారు. విగ్రహం ఊరేగింపు నందు వాహనము డ్రైవర్ మద్యం కాని మరి ఏ ఇతర మత్తు పదార్థాలు తీసుకోకూడదని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాకాల ఎస్ఐ హరీష్, వివిధ శాఖ అధికారులు, సచివాలయ రెవెన్యూ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పోలీస్ మరియు రెవెన్యూ, మహిళా పోలీస్ అందరికీ నమస్కారం అండి. వినాయక చవితి సందర్భంగా నిమజ్జనం కానీ ప్రైమరీగా స్టార్టింగ్లో మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు అసలు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, మండపం కడితే ఎవరైనా ఉత్సవ కమిటీ ఏదైనా ఉందా సార్? కోఆర్డినేషన్ మీటింగు జిల్లా కలెక్టర్ వారు, ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్ మేరకు సిఏ గారు, ఎంఆర్ఓ గారు, మిగతా సంబంధించిన అధికారులు, డిపార్ట్మెంట్ అధికారులు మీటింగ్ జరపడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ఏ డిపార్ట్మెంట్ వారికి ఏమి రెస్పాన్సిబిలిటీ అనేది ఇక్కడ ఫిక్సప్ చేయడం జరిగింది. ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్కి వస్తే మా విఆర్ఓ కూడా మేము ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది. విఆర్ఓలు, విఆర్ఎల్కి వినాయకుడి బొమ్మ పబ్లిక్ పబ్లిక్ ప్లేస్ లేదా పబ్లిక్ రోడ్లో పెడుతుంటే మేము పరిశీలించి దానికి సంబంధించి పర్మిషన్ అనేది దానికి ఆల్రెడీ గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అని ఇచ్చారు already government, A P government. Ganesh Utsav dot నెట్లో అప్లై చేసుకోండి అని పెట్టాలా. ఫస్ట్ టైం ఇక్కడ పర్మిషన్ తీసుకోవడానికి ఫస్ట్ వెబ్సైట్ ఒకసారి స్టార్టింగ్లో పైలట్ ప్రాజెక్ట్ కింద చేస్తున్నారు. అదేవిధంగా చర్య తీసుకోవడం, వెను వెంటనే పై వాళ్ళకి తెలపడం, వాళ్ళు వెంటనే రావడము, వెంటనే జరగాల. ప్రోయాక్టివ్గా ఉండాలా. అంటే ఇన్సిడెంట్ వచ్చిన తర్వాత మనం చెప్పడం కాదు, ప్రోయాక్టివ్ అంటే ముందుగానే మనం అలర్ట్ అవ్వాలి. నెక్స్ట్ నిమజ్జనం రోజు మా విఆర్ఓలు అందుబాటులో ఉంటారు. ఇటువంటి ఇన్సిడెంట్ జరిగినా వాళ్ళు వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. కనీసం ఐదు ఈతగాళ్ళను అక్కడ ఏర్పాటు చేయాలి ఈ ఫైర్ డిపార్ట్మెంట్ సంబంధించి. ఇంకేదైనా ఇన్సిడెంట్ జరిగినా మీరు చూడాల్సి ఉంటుంది. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ తరఫున ఎవరు వచ్చారు? మండపం వద్ద ఎలక్ట్రికల్ బల్బులు, సీరియల్ సెట్స్, కొత్తగా వీళ్ళు చైనీస్ సెట్స్ అన్ని పెడుతున్నారు, సీరియల్ సెట్స్. దానివల్ల ఒకవేళ షార్ట్ అయినా కూడా చాలా ఇబ్బందికరం ఫేస్ చేయాల్సి ఉంటుంది.
పాకాల మండల ప్రజలకు నమస్కారం. ఈ వినాయక పండుగ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వివిధ శాఖల వారితో మేము సమన్వయ సమన్వయ మీటింగ్ పెట్టుకున్నాం. మేము ప్రజలను కోరేది ఏమనగా, గణేష్ విగ్రహాలు పెట్టడానికి ఆన్లైన్లో Ganesh Utsav dot net Ganesh Utsav dot net అని పోర్టల్ ఉంటుంది. దాంట్లో మీరు అప్లై చేసుకుంటే పర్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. విగ్రహం పెట్టిన రోజు నుంచి నిమజ్జనం వరకు ఆ విగ్రహం సంబంధించినటువంటి కమిటీలు, పీస్ కమిటీ, తర్వాత అక్కడ కమిటీ మొత్తము విగ్రహాలు పెట్టినప్పటి నుంచి లాస్ట్ వరకు బాధ్యత వహించాల్సినట్టుగా ఒక కమిటీని ఏర్పాటు చేసి మేము వాళ్ళకు బాధ్యతలు అప్పగించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలి విగ్రహాలు పెట్టడానికి. అనుమతి లేకుండా పెడితే వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఈ వినాయక పండుగ సందర్భంగా నిమజ్జనం రోజు ముఖ్యంగా ఎవరే కానీ పటాకులు కాల్చడం జరగకూడదు. పటాకులు కాల్చడం నిషేధించబడింది. అదేవిధంగా డీజేలు ఎవరు కానీ పెట్టుకోకూడదు. డీజేలు ఎవరైనా పెట్టుకున్నా కానీ వాళ్ళ మీద కూడా చర్య తీసుకోవాల్సి వస్తుంది.
డీజే సప్లై చేసిన వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. కనుక దయచేసి అందరూ డీజే పెట్టుకునేటువంటి ఆలోచన మీరు పెట్టుకోవద్దండి. అదేవిధంగా పటాకులు కాల్చడం కూడా మీరు చేయకండి అని ఆ విగ్రహ ఏర్పాటు చేసేటువంటి కమిటీ వారిని మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా మీరు మాకు సహకరించాలా. అదేవిధంగా చెరువుల వద్ద విగ్రహము నిమజ్జనం చేసేటప్పుడు అక్కడ చిన్నపిల్లలను ముఖ్యంగా తీసుకొని రాకూడదు. జాగ్రత్తగా ఆ నీటిలో విగ్రహాలు వేయాలి. చాలా చోట్ల ఎన్ని చర్యలు తీసుకున్నా, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా పొరపాట్లు జరుగుతుంటాయి. కాబట్టి అవి జరగకోకుండా మనము బాగా శ్రద్ధగా ఉంటే ఎలాంటి సంఘటనలు నిమజ్జనం రోజు కూడా జరగవు. కాబట్టి అందరికీ నా మా యొక్క కోరిక ఇది. కాబట్టి మీకు మీరందరూ మాకు సహకరించాలని కోరుతున్నాను.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.